హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సంక్రాంతికి చేసిన పిండి వంటల్లో ఈరోజు మన వీడియోలో కారం బూందీని స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక కప్పు శనగపిండిని అయితే తీసుకోవాలండి. ఒక ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు తడిబియ్య పిండిని అయితే మేము ఇక్కడ వాడామన్నమాట. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఈ సోల్తో అయితే రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. తర్వాత పిండిని బాగా కలుపుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బూందీ గరిటతో అయితే బూందీని అయితే వేసుకోవాలన్నమాట. లేదా నార్మల్ నార్మల్ చిల్లులు గరిటతో అయినా వేసుకోవచ్చు. బూందీ గరిటె ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మన కడాయి సరిపడినంత బూందీని అయితే వేసుకోవాలండి. దీంట్లో మనం వంట సోడాని ఏం వేయట్లేదండి. వంట సోడాని వేయటం వలన ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. అందుకనే వంట సోడాని వేయకుండా ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకొని ఇలా బూందీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా కట్టెల పొయ్యి మీద చేసామండి. కట్టెల పొయ్యి మీద చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
తిప్పుతున్న ఈ గరిటతో అయినా బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బూందీని అయితే ఒక బౌల్లోకి వేసేసుకొని తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం కరివేపాకు, పల్లీలు, ఇక్కడ బూందీలో కలపటానికి ఇవి చందమామ బిస్కెట్లు అండి. తర్వాత జీలకర్ర, టేస్ట్ సరిపడినంత కారము, సాల్ట్ అనమాట. ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీలోకి వచ్చేసి టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలండి. తర్వాత మనం బూందీలో ముందుగానే సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. ముందు వీటి వీ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ బూందీ అనేది మన స్వీట్ షాప్లో దొరికే బూందీ టేస్ట్ అయితే అలానే వస్తుందండి. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బూందీ అనేది రౌండ్గా కాకుండా ఇలా తోకలుగా ఉన్నట్టుగా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై ఆయిల్ పెట్టాం కదండి బూందీ చేసుకునేటప్పుడు, అదే ఆయిల్లో పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు మరీ మాడిపోకుండా తీసుకోవాలన్నమాట. ఈ బూందీ అనేది మేము మొత్తం కట్టెల పొయ్యి మీదే ప్రిపేర్ చేసామండి. ఇలా ప్రిపేర్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. బూందీ పల్లీలు అనేది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇవి బూందీలో కలిపే బిస్కెట్స్ అండి. ఇలా హాఫ్ మూన్గా ఉంటాయి అన్నమాట, లేకపోతే రౌండ్ బిస్కెట్లు అయినా ఉంటాయి. ఇవి మంచి టేస్ట్ ఉంటాయి. ఇవి కూడా ఆయిల్లో వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోకూడదండి. ఇవి తిప్పుతూనే ఉండాలన్నమాట. కొంచెం కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం కలర్ వస్తాయి అన్నమాట.
తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీలోకి అయితే ఈ బిస్కెట్లు కూడా వేసేసుకోవాలి.
దీంట్లో వేసే అన్నీ సపరేట్ సపరేట్గానే ఫ్రై చేసుకోవాలి.
వేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ఆయిల్లోనే కరివేపాకు వేస్తే మొత్తం చట్పట అనేస్తుంది కాబట్టి ఆయిల్ కొంచెం మేము తీసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాము. తర్వాత కొంచెం ఆయిల్ ఉంచేసేసుకొని కరివేపాకు జీలకర్ర కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు జీలకర్ర కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటినన్నిటిని బాగా కలిపేసేసుకోవాలి. చేత్తో కలుపుకుంటే ఈ కరివేపాకు టేస్ట్ అనేది బూందీకి పడుతుంది అనమాట. ఇలా కలిపేసుకొని మనం ఒక ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసేసుకుంటే అస్సలు పాడవకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
అంతే అండి, ఎంతో సింపుల్గా పల్లెటూరు స్టైల్లో కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసుకున్న బూందీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.